ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. అందులోకి కోడిగుడ్లు వేసండి చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. కడుక్కోవాలండి, ఇలా నీట్గా కడుక్కోవాలండి. దొండకాయ ఫ్రైలోకి కావాల్సినవన్నీ రెడీ చేసేస్తానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వీటెక్కిందండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుందామండి. అలాగే కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. కరివేపాకు వేస్తున్నానండి. పసుపు వేస్తున్నానండి. ముందుగా కట్ చేసుకున్న దొండకాయలు వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేస్తున్నానండి. ఇందాక పసుపు సాల్ట్ వేసామండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. కొంచెం కాసేపు మగ్గనిద్దామండి. దొండకాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు గుడ్లు వేసుకుందామండి. ఇందులో కోడి గుడ్లు ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ పసుపుగా ఉన్న సన్నంతా కలిసిలా కలుపుకోవాలండి. కలిపేసానండి. ఇప్పుడు దొండకాయ ఫ్రైలో వేసుకుందామండి. ఇది ఈ కోడిగుడ్డు సన్నండి దొండకాయ బాగా పట్టేలా కలుపుకోవాలండి. కాసేపు మూత పెట్టుకుందామండి, మగ్గుతుంది.
దొండకాయ కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకుందాం. దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా దింపేసుకుందామండి. దొండకాయ కోడిగుడ్డు ఫ్రై చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.